అంటే జగన్మోహన్ రెడ్డి ధీమాకు కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ కాన్ఫిడెన్స్కు రీజన్ ఏంటంటే ఏం చెప్తారు?
సతీష్, ఇది ఎలా ఉంటుందంటే అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, చంద్రమోహన్ బ్రహ్మానందం సినిమా అయిపోయిన తర్వాత కూడా హాల్లో కూర్చుంటా ఉంటే ఎట్లాగా అంటాడు బ్రహ్మానందం. సో అట్లాగే హాల్లో కూర్చోవడం కాదు, ఈ కార్లు ఫైట్లు పైకి ఎగరేయటం ఇవన్నీ క్లైమాక్స్ అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉందో అలా తెలుగు వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇప్పటివరకు హడావుడి చేశారు, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నారు అంటే అదొక ఇది. ఇప్పుడు మాట్లాడే వాటిలో గొంతులో ఏమైనా మార్పు వస్తుందామంటే అలాగే మాట్లాడుతుంటారు ఇరు పక్షాలు కూడా. అంటే ఏమి తగ్గేదేలే అని, తగ్గడమో నెగ్గడమో అయిపోయింది. ఇంకా అది మనకు తెలియటమే ఆలస్యమైంది, కానీ ఈ తగ్గేదేలే అని ఇప్పుడు అంటే పెద్ద ఉపయోగం లేదు. మళ్ళీ నాలుగో తారీఖు తర్వాత అంటాం వేరే విషయం కాదు. సో ఎనివే సతీష్, మీరు రెండు శిబిరాల్లో కాన్ఫిడెన్స్, రెండు శిబిరా అంటున్నారు, రెండు శిబిరాల్లో కాన్ఫిడెన్స్ సౌండ్ లో ఏమైనా తేడా ఉందని అయితే పరిశీలించినప్పుడు ఒకటి అనిపిస్తుంది. ఇక రెండోదేమో రెండు శిబిరాల్లో డౌట్స్ అనిశ్చితి కూడా ఉన్నాయి, టెన్షన్ కూడా ఉంది. అది అంటే దాని ఇదేంటంటే పైకి ఏం చెప్పినా కానీ సహజంగా ఎన్నికల ఫలితాల మధ్య రాకముందు ఉండే అనిశ్చితి ఉంది. మీరు చెప్పినట్టుగా దేవినేని ఉమా, బోండా ఉమా, ప్రసాద్ ఇలా కొంతమంది మాట్లాడారు నిస్సందేహంగా. కానీ అదే సమయంలో టీడీపీ శిబిరంలో కీలక వ్యక్తులు అయితే మటుకు అంత ఎక్కువగా మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వారణాసి వెళ్ళి అక్కడ మాట్లాడారు, మేము రాబోతున్నాము, క్లీన్ స్వీప్ చేస్తామంటే ఇంకా అంతే. ఆ తర్వాత అగ్రస్థాయిలో నుంచి అయితే ఏం రాలేదు. ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి స్వయంగా వెళ్ళి, అది కూడా ఐప్యాక్ ఆఫీస్ లో నుంచి నూట యాభై ఒకటి వస్తాయి సేమ్ అంటే గతసారే నూట యాభై అంటే సంఖ్య పెద్ద కనపడవచ్చు కానీ ఉన్నవి ఉంటాయి అని చెప్పడమే దాని ఉద్దేశం. అది అయినా జరుగుతుందా లేదా ప్రజలకు చాలా ఎవరి ప్రశ్నలు వాళ్ళకున్నాయి. ఏదైనా అటు జగన్ ముఖ్యమంత్రి ప్రకటించి ఇటువైపున ఎవరు మాట్లాడకపోవటం ఆ స్థాయిలో వాళ్ళు, దానివల్ల అయితే కొంచెం సందేహాలు ప్రశ్నలు ఉన్నాయి. అదే జగన్ చెప్పడమే కాకుండా ఆయన కార్యాలయం, ఆయన చుట్టూ ఉండే ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళందరూ ఎవరైతే అంతకుముందు ప్రధానంగా వాళ్ళ తరఫున స్పోక్స్ పర్సన్స్ గా అడ్వైజర్స్ గా ఉన్నారో వాళ్ళేమో అదే మేము చెప్తున్నారు, ఇటువైపునేమో ఆ స్థాయిలో చెప్పట్లేదు, మీరు అన్న వాళ్ళు చెప్పారు. కాబట్టి సందేహాలు రావడానికి ఇది ముఖ్యమైన కారణం. రెండవది చెప్తున్న దాంట్లో కూడా చాలా ఆశ్చర్యం ఏమంటే బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఎన్డీఏ తరఫున చాలా మాట్లాడుతున్నారు. ఎన్నికల సమయంలో అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడలేదు. అంటే ఇదంతా B J P game, national game continue అవుతున్నట్టుగా ఉంది. అంటే మోదీ నాలుగు వందలు రావడం రాకపోవడం, ఆయనే స్వయంగా వివరణలు ఇచ్చుకుంటున్న నేపథ్యం ఇవన్నీ చూసినప్పుడు వీళ్ళని వారణాసికి పిలిచి కూడా ఈ వాతావరణాన్ని ఈ డబుల్ గేమ్ బీజేపీ కంటిన్యూ చేస్తుంది. దానికనే రెండు పార్టీలు కూడా ఎవరికి వాళ్ళు మా విశ్వాసం అంటూ ఉన్నారు అంతవరకే. అయితే తేడా ఏంటంటే నూట యాభై ఐదు జగన్ అంటుంటే వంద వరకు వచ్చినా పర్లేదు, తొంభై వచ్చినా పర్వాలేదు అని కూడా ఆయనకు దగ్గరగా ఉండేవాళ్ళు అనటం నేను విన్నాను. ఇంకోవైపున ఇటువైపు చూస్తే ఎనభై ఎనిమిది వస్తే కూడా చాలు అని, అంటే సీఎంఓ లేకపోతే ఇటువైపున T H O Telugu Desam head quarter head office అనుకుంటే ఎనభై ఎనిమిది వచ్చినా చాలు అని చాలా ముఖ్యమైన వ్యక్తులు కూడా అనడం కూడా నేను విన్నాను.
Yes sir, and magic figure.
అందుకనే ఇదంతా రాజకీయం నడుస్తుందని అనుకోవాలి. అంతకు మించి నిజంగా over confidence, over confidence, under statement వీటి గురించి ఊహాగానాలు పెద్దగా అవసరం లేదు. ప్రజలకు కూడా స్పష్టత ఉండి ఉండాలి, ఎందుకంటే ఓట్లేసేది వాళ్ళే కాబట్టి.
Yes
వాళ్ళు కూడా గుంపలుగా ఉన్నారు. అందరూ గుంపలుగా ఉండటం అనేది ఒక రాజకీయం. అంటే అంతర్గతంగా మనం మాట్లాడినప్పుడు గుంపలుగా ఉండి బయటికి మటుకు కొంచెం సంకేతాలు ఇవ్వడానికి తెలుగుదేశం ప్రయత్నిస్తుంది. వైసీపీలో మటుకు ఒకటే మాట్లాడుతున్నారు, అంత ఆ తేడా చెప్పొచ్చు.
సార్.
అంటే వాళ్ళు బయటికి లోపలికి కూడా అదే మాట్లాడుతున్నారు, మేము గెలవబోతున్నాం, మీరు అందరూ ఆశ్చర్యపోతారు, మాకు నూట నలభై వస్తాయి అనే వాళ్ళు కూడా ఉన్నారు. నిన్న కూడా ఎవరో మెసేజ్ పెట్టారు, నూట నలభై వస్తాయి గ్యారంటీగా, నూట యాభై వచ్చినా ఆశ్చర్యం లేదని.
ఓకే.
వంద నూట పదికైతే తగ్గవు అన్నది ఆ శిబిరంలో ఖచ్చితమైన కాన్ఫిడెన్స్ వాళ్ళు చెప్తున్నారు.
ఎక్కువ మంది వైసీపీ నేతలు మీరు అంటున్నట్టుగా రవి గారు, ఎక్కువ మంది వైసీపీ నేతలు చెప్తోంది హండ్రెడ్ టు వన్ టెన్ ఆ బిట్వీన్ కానీ అక్కడ వరకు రీచ్ అవుతామని ముఖ్యమంత్రి ఆ ప్రకటన చేసినప్పటి తర్వాత కూడా చాలామంది అదే చెప్తున్నారు.
యా అవును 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 ఎందుకు ఆత్మసాక్షి అని వాళ్ళు వాళ్ళ సర్వే వీళ్ళకి అనుకూలం అంటున్నారు కదా, అది కూడా నూట ఇరవై ఆరు వస్తాయని చెప్పింది. అంటే నూట ఇరవై నూట ముప్పై మధ్యలో జగన్ చెప్పిన తర్వాతే వచ్చింది ఇది ఈ అనాలిసిస్. కాబట్టి అదే సమయంలో ఇంకొక అనాలిసిస్ వచ్చింది, అది జన్మత్, దాన్ని కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది తొంభై ఆరు తొంభై మూడు తొంభై ఆరు వస్తాయని చెప్తూ ఉంది అది. కాబట్టి నూట యాభై అన్న అంతకంటే తక్కువ చెప్పే అవకాశం లేదు సతీష్, ఎందుకంటే ఉన్నదానికంటే తగ్గుతుందని ఏ పార్టీ చెప్పదు కదా.
Yes sir.
రెండవది స్పిరిట్ కీపప్ చేయడం కూడా ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం. మూడో మాట కూడా జగన్ చెప్పింది ఇంకోటి ఉంది, అసలు గతసారి కూడా నూట యాభై వస్తాయని ప్రశాంత్ కిషోర్కే తెలియదు, అది అసలు ఆయన ఆలోచన కాదని కూడా ఆయన చెప్పాడు. అంటే ప్రశాంత్ కిషోర్కే అందనన్ని సీట్లు మాకు లాస్ట్ టైం వచ్చాయి, మేము దాన్ని కంటిన్యూ చేస్తామని. అది నూట యాభై వస్తాయని నేను అనుకోవటం లేదు, వంద అటు ఇటుగా వస్తే రావచ్చు.
ఓకే.
అదేమి నేను ఇంకో ఒక మిత్రుడు, తెలుగుదేశం మిత్రుడు మనందరికీ తెలిసిన ఆయన, చంద్రబాబు గెలిస్తే ఎయిత్ వండర్ అన్నాడు.
ఓకే.
ఎయిత్ వండర్ అంటే చాలా దగ్గరగానే ఉంటాడు.
ఓకే.
ఏంటి ఎయిత్ వండర్ అంటే గెలవడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఎయిత్ వండర్. అయినా కనుక గెలిస్తే మాత్రం అది తప్పకుండా ఎయిత్ వండర్. అది ఎటు చూసినా అది ఎయిత్ వండర్ అనేది.
ఓకే.
ఇది ఇది పరిస్థితి.
ఓకే.
యా
అంటే రవి గారు, ఇక్కడ కొన్ని ఫ్యాక్టర్స్ మీద ఈ రెండు పార్టీల నేతలు మాటలతో ఒక రకంగా యుద్ధం చేస్తున్నారు. ప్రధానంగా హైదరాబాద్ నుంచి తరలి వెళ్ళిన ఓటరు, అంటే హైదరాబాద్ నుంచి దాదాపు మెజారిటీ ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు ఉన్నవాళ్ళు భారీ సంఖ్యలో ఎప్పుడు ఈ స్థాయిలో తరలి రాలేదు. వాళ్ళందరూ మా ఓటే, వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపడిపోయింది, ఆంధ్రప్రదేశ్ అవకాశాలు లేకుండా పోయి అంటూ కసితో వచ్చి ఓటు వేశారు అని టీడీపీ చెప్పుకుంటుంది. లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ తెలంగాణలో ఉన్నప్పటికీ ఇక్కడ పథకాల్లో లబ్ధిదారులు ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు ప్రయోజనం పొందారు కాబట్టి వచ్చారని నేను సజ్జల రామకృష్ణారెడ్డి ఒక వివరణ ఇచ్చారు. అంటే ఈ ఫ్యాక్టరీ ఇంపాక్ట్ ఎంత? ఎప్పుడు లేనట్టుగా ఈ స్థాయిలో బస్సుల్లో ఒక ఓటర్లు అందరూ వెళ్ళటం, ఈ స్థాయిలో దాదాపు ముప్పై లక్షల మందికి పైగా వెళ్ళారని కొన్ని లెక్కలు.
సతీష్, ఒక ఐదారు అంశాలు మనం చూడాలి. మొదటిది, కసి అనేది తెలుగుదేశంలో ఉన్నంతనే అందరిలో ఉందా? వ్యతిరేకత ఎంత ఉంది, కసి ఎంత ఉంది? రెండోది, ఏదో చూద్దాంలనే తటస్థంగా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మూడోది, మాకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు లేకపోతే మాకు ఇచ్చిన ఇచ్చి నెల నెల వెళ్ళి పెన్షన్లు తెచ్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా వేల సంఖ్యలో హైదరాబాద్ లో. మరి వీళ్ళు కూడా వెళ్ళుంటారు కదా, వీళ్ళకు కూడా ఓ ప్రత్యర్థి పార్టీకి ఉన్నంత కసి ఉందనేది ఇది ప్రశ్న. నేను ఈ మాట అన్నందుకు మొన్న పార్టీ లేదా బీజేపీకి చెందిన ఆయన ఒక ఆయన నా మీద చాలా అనవసరమైన కామెంట్స్ అన్ని చేశాడు.
అదే సిఎం రమేష్, అవును.
అందరూ అటే ఉన్నారని ఎలా చెప్పగలం? మెజారిటీ ఉండొచ్చు, ఒక సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ ఉండొచ్చు, కొన్ని థర్టీ పర్సెంట్ అన్నా ఉండరా వెళ్ళిన వాళ్ళలో? అంటే అందరూ అచ్చంగా హైదరాబాద్ లో లేదా తెలంగాణలో ఉంటున్న తెలుగు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు అందరూ తెలుగుదేశమే అని అయితే కనుక అప్పుడు తెలుగుదేశం తెలంగాణలో ఎందుకు పార్టీని కట్టేసుకోదు కదా. కాబట్టి ఇక్కడ సమస్య ఏమంటే, ఓకే వీళ్ళు మేనేజ్ చేశారు, దాని మీద ఫోకస్ పెట్టారు, అంతవరకు నిజమే. కానీ ఎక్కువగా అంచనా వేస్తున్నారు. నేను కనీసం రాయలసీమ, ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు ఇక్కడ ఉన్న చాలా